వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. మానవాళి జ్ఞానమే వైభవముసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవముసగే రత్నమే, మార్గం చూపు దీపమే మది మంతలు మెచ్చడిదేనయా, మార్గం చూపు దీపమే మది మంతలు మెచ్చడిదేనయా. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. నేనెవరో తెలిపి కాదు జీవితమే మార్చి, నేనెవరో తెలిపి కాదు జీవితమే మార్చి, స్వర్గధామానికి నీవు సరైన మార్గం చూపగలవు, స్వర్గధామానికి నీవు సరైన మార్గం చూపగలవు. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, నిన్ను నమ్మిన వారికి అంతం కూడా ఆనందమయము, నిన్ను నమ్మిన వారికి అంతం కూడా ఆనందమయము. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, నిన్ను ధ్యానించే వారికి ఉన్నతి కలుగును నిక్కముగానే, నిన్ను ధ్యానించే వారికి ఉన్నతి కలుగును నిక్కముగానే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే.
Somebody was telling this is the first song over the radio, Bible chorus.
రేడియోలో బైబిల్ పల్లవి ఇదే మొట్టమొదటి పల్లవి అని ఎవరు చెప్పారు.
Today we are having all the YouTube and Facebook and so many social media.
ఇది నాన్న యూట్యూబ్, ఫేస్బుక్, ఇంకా ఎన్నో సోషల్ మీడియా ఉన్నాయి.
But when we were children, only we were hearing some of the messages from Sri Lanka Broadcasting Association. Some of you may be remembering, old people like me.
మరి మేము చిన్నగా ఉన్నప్పుడు, చిన్న వయసులో శ్రీలంక బ్రాడ్కాస్టింగ్ రేడియో వారి నుంచి మేము కొన్ని వర్తమానాలు వినేవాళ్ళం.
Sometimes from Seychelles also.
కొన్నిసార్లు సీషెల్స్ నుంచి కూడా వినేవాళ్ళు.
Our dear brother G. John was there.
మరి మన ప్రియ సహోదరుడు జి జాన్ గారు అక్కడ ఉన్నారు.
He was a wonderful messenger of God.
ఆయన ఎంతో గొప్ప దైవ వర్తమానికుడు.
Yeah, so he was sharing the word of God in pure Telugu from that Seychelles or Sri Lanka Broadcasting Corporation.
మరి శ్రీలంక బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ నుంచి ఆయన స్వచ్ఛమైన తెలుగు భాషలో ఆయన వర్తమానం అందించేవారు.
He wrote many songs in our Songs of Zion also.
మన సియోను గీతాల్లో కూడా అనేక పాటలు రచించారు.
He is an eminent messenger of God.
ఆయన దేవుని యొక్క గొప్ప దైవ వర్తమానికుడు.
So before his message is broadcasted, this song was being sung over the radio.
మరి ఆయన వర్తమానం రాకమునుపు రేడియోలో మొట్టమొదటిగా ఈ పాట వచ్చేది.
So this is something like a Bible chorus, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే.
మరి ఇది వేద పుస్తకం అనే యొక్క పాట, ఇది ఒక బైబిల్ పల్లవి లాంటిది.
Some of the words people have by hearted.
మరి కొన్ని పదాలు ప్రజలు మరి కంఠస్థం చేశారు.
Brother G. John was uttering almost in every message.
మరి సోదరుడు జీ జాన్ గారు ప్రతి వర్తమానంలో ఈ మాటలు చెప్పేవారు.
పరిశుద్ధ బైబిల్ గ్రంథము సంపదలకు గని. He used to tell in a different mode.
మరి వేరే ఒక తన శైలిలో పరిశుద్ధ దైవ గ్రంథము.
నువ్వు పుట్టలేదు అప్పుడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం.
అది సంపదలకు గని.
మరి సంపదలకు గని.
His sentences are so beautiful.
మరి ఆయన చెప్పే మాటలు చాలా చక్కగా ఉండేవి.
We cannot copy them, we cannot imitate them. God used him in a mighty way.
మరి ఆయనను మనం అనుకరించి ఆ విధంగా కాపీ కొట్టలేము, కానీ దేవుడు ఆయనను బలంగా వాడుకున్నాడు.
A true man of God.
మరి ఆయన నిజమైన దైవజనుడు.
So this was being sung in those days.
మరి ఈ పాట ఆ దినాలలో పాడేవారు.
Yes, brother?